తిరుపతి రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, బీఆర్ఎస్ బీఆర్ఎస్ క్యాడర్ మొత్తము మహబూబాబాద్లో ఒక సభ పెడుతున్నారు, దమ్ము ధైర్యం ఉంటే kodangalలో వచ్చి పెట్టమని చెప్పి ఒక ప్రకటన చేసిండు. దీనికి ఎట్లా చూస్తారు?
కన్న తల్లి ఏ కొడుకును కూడా శాపించదు. ఉన్న ఊరు కన్న తల్లి లాంటిది. అలాంటి ఉన్న ఊరిలో ఉన్నటువంటి జనమే ఈరోజు రేవంత్ రెడ్డిని చీకొడతా ఉన్నారు. నీ పాలన మాకు అవసరం లేదని చెప్పేసి ఈరోజు నినదిస్తున్నారు. అంటే సిగ్గుతోని తలదించుకోవాల్సింది revanthreddy గారు, మేం కాదు. ఈరోజు సొంత నియోజకవర్గంలో ప్రజలు మీ పాలన మాకొద్దు అని చెప్పేసి లడాయి చేస్తున్నారంటే నువ్వు నైతికంగా పరిపాలన చేయడానికి ఈరోజు నువ్వు తగవు. కాబట్టే ఈరోజు లడాయి, లంబాడీల లడాయి ఈ మానుకోట గడ్డ నుండి ప్రారంభించాలని చెప్పేసి brsparty ఈరోజు మరి శ్రీకారం చుట్టింది ఈ పోరాటానికి. ఆ రోజు మానుకోటలో మీకు తెలుసు, ఆ రోజు ఆంధ్ర పెత్తందారులకు తొత్తుగా ఉన్నటువంటి కొంతమంది తెలంగాణ ద్రోహుల మీద విసిరినటువంటి ప్రతి రాయి అది తెలంగాణ సాధనకు ఒక పునాది రాయిగా మిగిలింది. ఆ గడ్డకొచ్చి ఆ మట్టిలో ఉన్నటువంటి శక్తిని తీసుకొని తెలంగాణ వ్యాప్తంగా లంబాడీలకు జరిగినటువంటి అన్యాయం మీద ఒక పోరాటాన్ని నిర్మాణం చేసి రేవంత్ రెడ్డిని గద్దెదించడానికి kcr గారు ఇక్కడికి వస్తున్నారు. తప్పకుండా భూమి కోసం, ఈ దేశ చరిత్రలో భూమి కోసం జరిగినటువంటి ఏ పోరాటంలో అయినా భూమి కోసం కొట్లాడినోడే విజయం సాధించడం తప్ప భూమిని ఆక్రమించదలుచుకున్నోడు ఎవడు కూడా విజయం సాధించలే. అది బ్రిటిష్ వాడు కావచ్చు, ఆంధ్రోళ్ళు కావచ్చు, లేదా ఇంకా మరి ఇప్పుడు lagacherlaలో revanthreddy కావచ్చు. తప్పకుండా విజయం మాదైతుంది, తలదించుకొని పోక తప్పదు అని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మేము హెచ్చరిస్తా ఉన్నాం.
కుటుంబ స్వలాభాల కోసం ఫార్మా కంపెనీ తీసుకొస్తారు, దీనికి ఎట్లా చూస్తారు revanthreddy కుటుంబ స్వలాభాల కోసం?
ఒక రాజు ప్రజల కోసం జీవించాలి, ప్రజల కోసం ఆలోచించాలి. తన కోసం తాను ఆలోచించుకునేటువంటి వాడు ఎప్పుడు కూడా రాజు కాలేడు. revanthreddy గారు ఈరోజు సాంకేతికంగా ఆయన ముఖ్యమంత్రి కావచ్చు, కానీ ప్రజల అభిమానాన్ని, ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిన తర్వాత ఈరోజు ఆయన ముఖ్యమంత్రి చైర్లో కూర్చున్నా కూడా దానికి పెద్ద విలువేం లేదని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను.
అన్న, kodangal అభివృద్ధికి బీఆర్ఎస్ క్యాడర్ కావచ్చు, brsparty శ్రేణులు కావచ్చు, మొత్తానికి అడ్డుకుంటలే అన్న?
మేము అన్యాయాన్ని ఎదిరిస్తా ఉన్నాము, అధర్మాన్ని నిలదీస్తా ఉన్నాము. కాబట్టి ఈరోజు lagacherlaలో జరిగే లడాయి ఏందో ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. మా భూములు మాకే అని తిరగబడ్డటువంటి లంబాడీల ఇళ్లకు చొచ్చుకొని పోయి ఈరోజు వాళ్ళని గొరగొర గుంజుకుంటూ వచ్చి వాళ్ళని జైళ్ళ పాలు చేసి వాళ్ళను వాళ్ళు వాళ్ళు మన జైళ్ళ పాలు చేస్తూ ఉంటే జంగు ఊదినటువంటి పార్టీ brsparty. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి పోయేటువంటి ప్రశ్నే లేదు. తప్పకుండా పోరాటాన్ని ఉధృతం చేస్తాము. kodangal కోసం పోరాటం చేస్తాము, తెలంగాణ కోసం కూడా పోరాటం చేస్తాము. ఆ రోజు ప్రతి గూడాన్ని, ప్రతి తండాను గ్రామ పంచాయతీ చేసి గిరిజన ఆదివాసీ బిడ్డలకు ఆత్మగౌరవాన్ని ప్రసాదించినటువంటి నాయకులు kcr గారు. వారి నేతృత్వంలో మళ్ళీ గిరిజన హక్కులు కాలరాయకుండా తప్పకుండా మేము ముందుకెళ్తాం.